ఈ రోజుతో దేవా చాప్టర్ క్లోజ్ చేసేయాలి అని కావేరి దేవా పెట్టిన ప్రపోజల్కి డీల్కి ఒప్పుకొని బ్యాగ్లో కత్తి వేసుకొని వాడు పంపిన చీరను అయితే కట్టుకొని దేవా దగ్గరికి వెళ్తుందనమాట. అయితే అక్కడికి వెళ్ళేసరికి సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరుగుతుంది. దేవాకి ఊహించిన షాకే ఎదురవుతుంది. చీర చీర కట్టుకొని వచ్చింది కావేరి కాదు, బాలరాజు. ఈ దేవా ఏంటి నేను పెట్టిన ప్రపోజల్కి ఒప్పుకొని వచ్చేసింది కావేరి, తిరుగు కావేరి ఇటు అంటూ ఫేస్ తిప్పుతాడు. ఇంకేముంది, బాలరాజు ఒక్కసారిగా ఉగ్ర రూపం దాల్చి కత్తితో దేవాని భుజం మీద పొడిచి, చావురా చావు, ఎంత దారుణానికి ఒడిగట్టావురా, ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావురా, నీ దుర్మార్గాలకి ఎంతమంది బలైపోయారని అయితే చెప్తూ విపరీతంగా కొడతాడనమాట. కావేరి దేవాని అలా బాలరాజు పొడుస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో, పొడువు వాడిని చంపేయి వాడిని చంపేయి అని అయితే అంటూ ఉంటే ఇంకా ఆ సీన్ చాలా హైలైట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే బాలరాజు ఆ చీరను పక్కన పడేసి, నీకు చీర కావాలా, చీరలో కావేరి కావాలా, రారా నేనున్నాను కదరా రారా అంటూ బాలరాజు విపరీతంగా కొడతాడనమాట. అక్కడ నుంచి కావేరిని కూడా తప్పించేస్తాడు. కావేరిని తీసుకొని అక్కడ నుంచి కాపాడి ఆటో ఎక్కించి కూడా పంపించేస్తాడనమాట. అయితే కావేరికి అప్పుడే అర్థమవుతుంది బాలరాజు ఇక పూర్తిగా మారిపోయాడు, సత్యం అసలు చంపలేదని. కొంచెం ఏదో ఒక మూల ఉండింది కానీ ఇప్పుడు అది కూడా పోయిందనమాట. ఇక బాలరాజు కావేరిని అయితే పంపించేస్తాడు. అసలు ఈ విషయం తెలుసుకొని బాలరాజు అక్కడికి ఎలా రాగలిగాడు, అసలు ఏంటి అని అయితే అంటే కావేరి బాలరాజుకి ఆ కానిస్టేబుల్ ద్వారా చెప్తుందనమాట. ఆ కానిస్టేబుల్ని బతిమాలుకొని, ప్లీజ్ బాబాయ్ మా భార్య ప్రమాదంలో ఉందని చెప్పి అక్కడ నుంచి కర్చీఫ్ కట్టుకొని మొహానికి దేవా కన్నా ముందు ఇక్కడికి రావడం జరుగుతుంది. కావేరి ఏమనుకుంటుంది, వచ్చింది దేవాని అనుకొని పొడిచేపోతుందన్నమాట బాలరాజు. కావేరి కావేరి ఆగు, నేను వాడికి చూడు ఎలాంటి ట్విస్ట్ ఇస్తాను ఇప్పుడు అని చెప్పి కావేరి కళ్ళ ముందే దేవానైతే విపరీతంగా కొట్టి ఒక రకంగా బుద్ధొచ్చేలాగా చేస్తాడు. ఇంకొకసారి ఇంకొక ఆడపిల్ల మీద చేయి వేయాలి అంటే భయం పుట్టేలాగా చేస్తాడనమాట.